Durga HomeTalksకి స్వాగతం. ఆకులపై ఇలా మచ్చలు కానీ చలికాలంలో వచ్చే నల్లని పురుగు ఆకులపై రాకుండా స్ప్రే చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. 1 లీటర్ వాటర్లో 5 ml స్వచ్ఛమైన వేప నూనెను వేసుకొని అందులో విమ్ లిక్విడ్ కొన్ని డ్రాప్స్ వేసుకొని లిక్విడ్ వేయడం వలన ఆయిల్ నీళ్ళలో కరుగుతుంది. పసుపు 1 స్పూను వేసుకొని అన్నీ కలిపి స్ప్రే చేయాలి. ఇలా స్ప్రే చేయడం వలన 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే నల్ల పురుగు కానీ పేనుబంక, మిల్లీబగ్స్ రాకుండా నివారించుకోవచ్చు. మొత్తం ఆకుల వెనక వైపున అంతా స్ప్రే చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.